Suresh Rednam YouTube ఛానల్కి ప్రతి ఒక్క మహిళకి అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఇంట్లో మహిళ ఉండడం సహజం. మనకి తల్లి కానీ, చెల్లి కానీ, వదిన కానీ, సిస్టర్స్ కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు మహిళ అంటేనే అంత అద్భుతం. కాబట్టి ప్రతి ఒక్కరికి సురేష్ రెడ్నం యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు నా ఛానల్ని ఇంత బాగా సపోర్ట్ చేసి మీరందరూ నాకు కామెంట్స్ పెట్టి ఛానల్ తొందరగా పికప్ చేసిన ప్రతి ఒక్క మహిళకి అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈ మాట మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే మహిళలంటే ఎంతో అద్భుతం, ఎంతో ప్రతి విజయం వెనకాల ఒకళ్ళు ఉంటారు అన్న విషయం మీకు తెలుసు. అది వాళ్ళెవరో మనకు తెలుసు కాబట్టి అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.